కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
నమస్తే అండి. 2018లో విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడి కత్తితో ఒక చిన్న ఘాటు పడితే దాన్ని అటెంప్ట్ మర్డర్ అని సెక్షన్ 307 పెట్టారు. అది ఆ శ్రీనివాసరావు అన్న అతను 5 ఏళ్ళు జైల్లో ఉన్నాడు. అదే శివనాగ్ అన్న కుర్రాడు బడే కొండబాబు అన్న అతన్ని రౌతులపూడి మండలంలో ప్రత్తిపాడు శృంగవరం గ్రామంలో పొట్ట చీరేస్తే పేగులు పైకి వచ్చేస్తే అది మైనర్ ఇంజరీ కాదు, మైనర్ హర్ట్ అని రాశారు ఆ నబీ గారు, ఎస్ఐ గారు, రౌతులపూడి ఎస్ఐ. ఇటువంటి ఎస్ఐలు ఉండడం వల్లే రాష్ట్రంలో హింస పెరిగిపోతుంది. అదే ఆ రోజు ముందు రోజు అతని భార్య బడే కొండబాబు గారి భార్య బడే జ్యోతి, ఆవిడ మా నైటీ చింపేశారు, నాకు చాలా ఇబ్బంది పెట్టారు, డబ్బులు తీసుకోకపోతే చంపేస్తామని చెప్పారు, బెదిరించారని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తే అదే రోజు ఆడిని రెండు పీకితే ఆ శివనాగన్నోడిని ఈ ప్రాబ్లం వచ్చేది కాదు, రాష్ట్రం అంతా అలర్ట్ అయ్యేది. అలా కాకుండా ఉండడం వల్ల ఏమంటే మా ఇష్టం అనుకున్నట్టు నడుస్తుంది వైసీపీ తాలూకా అరాచకం. దానివల్ల ఈరోజు మాచర్లలో కానీ మిగతా తిరుపతిలో కానీ అంత హింస ప్రజ్వలనానికి కారణం ఏంటంటే తప్పు చేసిన వాడిని వెంటనే శిక్షించకపోవడం. ఇది ఈ విషయం నేను మీ డీజీపీ గారికి ఈ మీడియా ద్వారా తీసుకొస్తున్నాను. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఆ బడే కొండబాబు గురించి జరగబోతుంది. ఒక దళితుడి మీద జరిగిన అన్యాయం ఇదివరకు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, చట్టం బలమైన వాడికి బలహీనంగాను బలహీనుడికి బలంగాను ఉంటుందని. అలా ఉండడానికి వీల్లేదు. దయచేసి దీని మీద తక్షణం చర్య తీసుకుని ఆ శివనాగుని 307 కింద బుక్ చేసి లోపల వేయమని చెప్పి కోరుతున్నాం. లేదంటే ఈ రోజు నుంచి ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమవుతుందని కూడా డీజీపీ గారికి మనవి చేసుకుంటున్నాం. అలాగే కలెక్టర్ గారికి కూడా నేను స్వయంగా కంప్లైంట్ ఇచ్చాను. కలెక్టర్ గారు ఈ రోజు వరకు 307 కట్టలేదు. అలాగే సంజీవ్ పాటిల్ గారు, ఆ స్పెషల్ అబ్జర్వర్ గారు వచ్చిన అతను కూడా ఇది 307 ఇంజరీ అనే చెప్పారు. ఆఫీసర్స్కి ఫోన్ చేసి కేసు బుక్ చేయమని చెప్పారు, కానీ ఇప్పటివరకు బుక్ చేయలేదు. దీని అన్నిటికీ బాధ్యులు ఇప్పుడున్న పోలీస్ అధికారులు అని చెప్పి, అలా కొంతమంది అధికారుల వల్ల మొత్తం పోలీసు వ్యవస్థకి చెడ్డ పేరు వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఈ 15 రోజులు ఉంటే వచ్చే ప్రభుత్వం శాంతి భద్రతల్ని పరిరక్షిస్తుందని కూడా నేను మీ మీడియా ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.